Praise the Lord. ప్రార్థన అనేది ఏ సమయమైనా చేయవచ్చు. బైబిల్లో ఎవరెవరు ఏ ఏ సమయంలో ప్రార్థన చేశారో చూద్దామా? యేసుక్రీస్తు వారు తెల్లవారుజామున, మార్కు సువార్త మొదటి అధ్యాయము 35వ వచనము. దావీదు మధ్యాహ్నం కాలమున ప్రార్థన చేసేవాడు. కీర్తన గ్రంథము 55వ అధ్యాయము 17వ వచనము. పేతురు, యోహాను మధ్యాహ్నం తర్వాత ప్రార్థన చేసేవారు. అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయము మొదటి వచనము. పౌలును సీలను మధ్యరాత్రి వేళ ప్రార్థన చేసేవారు. అపొస్తల కార్యాలు 16వ అధ్యాయము 25వ వచనము. దావీదు సాయంకాలమున ప్రార్థన చేసేవారు. కీర్తన గ్రంథము 141వ అధ్యాయము 2వ వచనము. ఆ విధంగా ప్రియులారా, దానియేలు గారు రోజుకు 3 సార్లు ప్రార్థన చేసేవారు. అలాగే ఎంతమంది భక్తులు ఎడతెగ్గ ప్రార్థన చేసేవారు. కాబట్టి మీకంటూ ఒక సమయం కేటాయించుకొని అదే ప్రార్థన సమయం అని భ్రమపడకండి. మీరు ఎల్లప్పుడూ ఆయన కనిపెట్టుకుని ప్రార్థన చేయవచ్చును. ఆమెన్.